ఇది Avani Sudhi వాడని చేను.
విత్తనం ఒకటే, అదే మందు తేడా.
మనం పొలం వేసుకొని వలస వర్షం పడలేదు అనుకో, మనం మామూలు దుక్కి
మనం ఇది వాడాము, అది వాళ్ళ ఇద్దరం ఒకసారి ఒక దెబ్బలోనే వేసాం, ఇద్దరం ఒక రోజు వేసాం.
ఇది గనెము.
తడిపి నాటుతాం.
ఇది Avani Sudhi వాడిన పొలము.
అప్పుడు రిజల్ట్ వచ్చింది మీకు. అది తేడా.
ఇక్కడ నుంచి ఇటు వరకు ఎత్తింది. ఆ సుబాబుల్లో నీళ్ళు పడి నెమ్మొచ్చి తుఫానికి ఇంకా అప్పుడు ఫోన్ చేస్తే తిప్పుకుంటే వాడమని బలం కట్టల ఇది Avani Sudhi కలిపి ఎదబెట్టాను. ఇంకా నలుపు వచ్చిన తోట ఇంకా అప్పుడు పెరిగింది, మామూలు తోటలు పెరిగింది. ఇప్పుడే ఆకు చిక్కన ఆకు ఎక్కువ తెలియదు, ఆకు కాడ లావు వస్తుంది, జంప్ వస్తుంది, ఆకు క్వాలిటీ బాగుంది. తోట ఇంక వేసిన కాసి నల్లంగా ఉంది. వాళ్ళు మన మీద ఎత్తే పెరిగింది కానీ ఆకు మందానాలు రాలి. నాకు 15 కాడికి వచ్చింది, ఎకరన్నర 23 క్వింటాలు అయింది. వాళ్ళు లోపే వచ్చింది, తక్కువ బాగా అయింది. 14 వచ్చి ఉంటుంది, 12, 10. లాస్ట్ ఇయర్ బాగా కలర్ బాగుంది, బాగుంది కలర్. అంటే అసలు వర్షం వల్ల బాగుంది. కింద పడ్డాక కూడా తెల్లంగా ఉంది, కింద పడ్డాక కూడా చెక్కుల్లోనే వెళ్ళింది. వరికి తెగులు పడింది మేడం, దుబ్బులు చనిపోయాయి. మా ఊరు మాజీ సర్పంచ్ కొండలో మిరదోట వేసి తోడాడు. ఇట్లా దెబ్బతిందంటే ఇట్లా ఇది వాడు చూడు, కొద్ది పిలకలు వస్తాయంటే వాడేసాం, వరి తిప్పుకుంది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ మండలం పిట్టంబండ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ప్రసాదరావు గారు ఉన్నారు. ప్రసాదరావు గారు మన Mutate కంపెనీ వారి Avani Sudhi Praanya ఇవి వాడుతున్నారు. పోయిన సంవత్సరం ఏ ఏ పంటలకు వాడారు, ఎందుకు వాడారు, ఈ ప్రోడక్ట్ గురించి ఎలా తెలుసుకున్నారనే విషయాన్ని కూడా తన మాటల్లోనే తెలుసుకుందాము. మీరు ఇప్పుడు ఇంతకు ముందు లాస్ట్ ఇయర్ వాడామన్నారు కదా, ఏ ఏ పంటలకు వాడారు,
వరికి పొగ తోటకి అంటే వరికి తెగులు పడింది మేడం, దుబ్బులు చనిపోయాయి. మా ఊరు మాజీ సర్పంచ్ కొండలో మిరదోట వేసి తోడాడు. ఇట్లా దెబ్బతిందంటే ఇట్లా ఇది వాడు చూడు, కొద్ది పిలకలు వస్తాయంటే వాడేసాం, వరి తిప్పుకుంది.
ఎన్ని రోజులు పైరప్పుడు వరి దెబ్బతిన్నది?
వరి నెల పైరు దుబ్బులు మొక్కలు కూడా చనిపోయాయి, పళ్ళ ఉన్నాయి. ఇంకా అయ్యే దుబ్బులు చేసాయి. అంటే తక్కువే పండింది, అసలు బాగుండా కొద్దిగా ఇది వేయటం వల్ల కొద్దిగా కవర్ అయింది. పొగ తోట కూడా డిసెంబర్లో వేసా పోయిన సంవత్సరం, తుఫాను అయిపోయినాక.
పొగతోట అందరు ఏ టైం ఎప్పుడు వేస్తారు?
కొద్దిగా ముందేశారు, నేను డిసెంబరు 11 తారీఖు వేసాను.
ఎలా ఉంది మరి?
ఒక తోట మధ్యలో ఎదబెట్టా, ఒక నెల పైరు అయినాక బాగానే ఉంది.
Avani Sudhi పెట్టారు, ఎదలో పెట్టారు, అంటే కట్టలతో పాటు కలిపి.
ఎదలో పెట్టి కట్టలతో బలం కట్ట. పొలం గుల్లపారినట్టు ఉంటుంది మేడం, గుల్లపారుతుంది, బాగా లూజ్గా ఉంటుంది మేడం, మెత్తంగా మొక్కలు బాగా పెరుగుదల వస్తుంది. తోట నల్లంగా ఉంటుంది, ఇంకా చివరి దాకా నలిపే ఉంటుంది, ఎరగదు. ఇంకా కలుపు కూడా తేలిగ్గా వస్తుంది. కాడ లావు వచ్చింది, ఆకు పొడుగు వచ్చి జంప్ వచ్చింది, కాటా వచ్చింది, రంగు కూడా బాగుంది. బయట కూడా ఎక్కడ తెచ్చామన్నారు అడిగా, కలర్ బాగుంది, క్వాలిటీ అందరి మీద మంది కలర్ బాగుండే వాళ్ళకి నా దెబ్బ ఏ ఊరిదని అడిగాడు.
ఆహా,
నాకు 15 కాడికి వచ్చింది, ఎకరన్నర 23 క్వింటాలు. ఇప్పుడు ఆకు చిక్కంగా ఉంది కదా దగ్గర దగ్గరగా, ఇప్పుడు ఇట్ట కాకుండా ఈ ఆకు ఉంటే ఏడాకు ఉంటుంది, మధ్యలో ఖాళీ ఉంటుంది, ఎడ ఉంటుంది ఆకులు.
లాస్ట్ ఇయర్ వాడిందా?
ఇప్పుడే ఆకు చిక్కన, ఆకు ఎక్కువ తెలియదు, ఆకు కాడ లావు వస్తుంది, జంప్ వస్తుంది, ఆకు క్వాలిటీ బాగుంది. తోట ఇంకేసిన కాసి నల్లంగా ఉంది, తక్కువ.
అది తక్కువ తేలింది.
ఇప్పుడు అది చూపించాక తోటలో వాళ్ళు మన మీద ఎత్తే పెరిగింది కానీ ఆకు మందానాలు రాల.
మీరు లాస్ట్ ఇయర్ ఎన్ని క్వింటాలు తీశారు?
లాస్ట్ ఇయర్ 23 క్వింటాలు ఎకరన్నర
ఎకరన్నర 23, అంటే 15 చొప్పున వచ్చింది.
వచ్చింది.
అందరికి ఎంత వచ్చింది సుమారు ఎకరానికి?
వాళ్ళ లోపే వచ్చింది, తక్కువ. బాగా అయిందే 14 వచ్చి ఉంటుంది, 12, 10. లాస్ట్ ఇయర్ బాగా కలర్ బాగుంది, బాగుంది కలర్. అంటే అసలు వర్షం వల్ల బాగుంది. కింద పడ్డాక కూడా తెల్లంగా ఉంది, కింద పడ్డాక కూడా చెక్కుల్లోనే వెళ్ళింది. బాగుంది క్వాలిటీ, అసలు తేడా ఏం లేదు, దీనికి దానికి తేడా లేదు, బాగుంది.
ఓకే ఓకే.
వర్షాలు పడలేదు, వర్షం పడితే కొద్దిగా రంగు మారింది కింద పడ్డాక.
మరి ఈ సంవత్సరం ఏమనిపిస్తుంది?
ఈ సంవత్సరం తోట బాగా అయింది మేడం. అది పెట్టడం అది పోద్ది అనుకున్నా అసలు, కింద చెట్టు వరకు ఎత్తింది. ఆ సుబాబుల్లో నీళ్ళు పడి నెమ్మొచ్చి తుఫానికి ఇంకా అప్పుడు ఫోన్ చేస్తే తిప్పుకుంటే వాడమందు మామూలు ఉరక మందు కూడా వేసా. ఇంకా బలం కట్టల ఇది Avani Sudhi కలిపి ఎదబెట్టాను. ఇంకా నలుపు వచ్చిన తోట ఇంకా అప్పుడు నుంచి పెరిగింది, మామూలు తోటలో పెరిగింది. పక్కనే ఇది మంచి అది కొత్త పందిరి నారిద్దరిది ఒకటే, ఒక దెబ్బలో బీగాం.
చూద్దాం. ఓకే ఓకే.
మంది బాగుంది, వాళ్ళు తగ్గింది. మన ఇది వాడాము, అది వాళ్ళ
ఇప్పుడు మనకు పక్క చేను చూద్దాము. Avani Sudhi వాడిన తోటకి వాడని తోటకి తేడా చూద్దాము. ఇది Avani Sudhi వాడని చేను,
విత్తనం ఒకటే, అదే మందు తేడా.
మనం వర్షాలు బలం వేసుకొని
మనం ఇది వాడాము, అది వాళ్ళ ఇద్దరం ఒకసారి ఒక దెబ్బలోనే వేసాం, ఇద్దరం ఒక రోజు వేసాం.
వర్షాలు వర్షం పడలేదు అనుకో, మనం మామూలు దుక్కి తడిపి నాటుతాం.
ఇది గనము, ఇది Avani Sudhi వాడిన పొలము.
అప్పుడు రిజల్ట్ వచ్చింది మీకు. అది తేడా.